నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. BRS పార్టీ బలపరిచిన సర్పంచ్అభ్యర్థి జాజాల పరుశరాములు కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వనపర్తి జిల్లా కొత్తకోట మండలం వడ్డేపాట గ్రామంలో సర్పంచ్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్అభ్యర్థి జాజాల పరుశరాములు కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వడ్డేవాట గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన మాజీ ఎంపీపీ కుంతా మౌనిక మల్లేష్, మాజీ సీడీసీ చైర్మన్ చెన్నకేశవరెడ్డి, మాజీ సర్పంచ్ సంధ్యా లక్ష్మీకాంతరెడ్డి, గ్రామ అధ్యక్షులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter M D Nazeer.
K C R నల్ల ఇచ్చిండా? రైతు బంధు ఇచ్చిండా? పెళ్ళిళ్ళైన వాళ్ళకందరికీ కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా? అంటే మన ఇంట్లో కాకపోవచ్చు కానీ వేరే పక్కన వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకైతే వచ్చినాయి కదా. ఎక్సెల్ బండి వచ్చిందా? ఏదో ఒకటి చిన్నదైనా కూడా, చిన్న చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒకటైతే లబ్ధి పొందినాం కదా.
కేసీఆర్ ఇచ్చినవి ఉన్నాయి అప్ప ఇది ఇచ్చింది ఏం లేదు, ఒక ఫ్రీ బస్సు తప్ప ఒక్క హామీలు ఇచ్చిండు, ఒక్క హామీ నెరవేర్చలేదు.
ఆ? రెండు నెంబరే ఈ పేపర్లో కూడా.
తిరగనీకి వస్తా సోనా.
రెండు సరేనమ్మా. మంచి అబ్బాయి, చదువుకున్న అబ్బాయి, మీకు అందుబాటులో ఉంటాడు. ఏ సమస్య ఉన్నా కూడా ఏ ఆఫీస్ కానీ ఎక్కడ కానీ వచ్చి తిరిగి చేసేస్తాడు.
కత్తెరనా బాలగా.
రెండు వేలే వచ్చింది. తప్పకుండా ఆశీర్వదించండి. మీకు అందుబాటులో ఉంటారు ఇద్దరు కూడా. ఏ సమస్య ఉందని చేస్తారు. సరేనా? ఆలన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్ల సందర్భంగా వడ్డేవాట గ్రామానికి చేయడం జరిగింది. ఇక్కడ మరి మన పార్టీ తరఫున బలపరిచినటువంటి వ్యక్తి పరశురాములు గారు మంచి విద్యావంతులు అండ్ అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి. మరి మిమ్మల్ని అందరినీ కూడా పార్టీ కార్యకర్తలను, నాయకులను ఒకటే కోరుకునేది, వడ్డేవాటలో బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంది. ఇంకా బలంగా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అందుకనే గత ప్రభుత్వంలో మనం చేసినటువంటి కార్యక్రమాలు తప్ప ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏది కూడా చేయలేదనేది మనకందరికీ తెలుసు. కాకపోతే అవన్నీ కూడా ఓటర్లకు, ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. మీరందరూ కూడా మీరే క్యాండిడేట్ అనుకోవాలి.
ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీరే క్యాండిడేట్, మీరే నిలబడరు అనే భావన మన లోపల రావాలి. ఆ కసి అనేది ఉంటేనే మనం కష్టపడగలుగుతాము, గెలిపించుకోగలుగుతాము. ఉదయం అనక రాత్రి అనక ఏదో విధంగా ప్రతి ఒక్క వార్డ్ మెంబర్లను, ప్రతి ఒక్క సర్పంచ్ని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మన గవర్నమెంట్ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు అవి తప్ప ఇప్పుడు వీళ్ళు వచ్చినటువంటి వాళ్ళు మాత్రం ఏది కూడా చేయలేదు. ఇంకా హరాస్మెంట్ ఎక్కువైంది. అంటే మనుషుల మీద కేసులు పెట్టడం కానివ్వండి, బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు, నువ్వు మా పార్టీలోకి వస్తావా, నేను నీకు ఈ పని చేస్తా, ఇలాంటి ఇవన్నీ జరుగుతున్నాయి. మీకు అందరికీ తెలిసిన విషయాలు ఇవన్నీ కూడా. అందుకనే వాళ్ళు చేసినటువంటి హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు. ఇవన్నీ కూడా పబ్లిక్లో తీసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దయచేసి పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు వరకు కూడా మనందరము కష్టపడి ప్రతి ఒక్క ఓటర్ని కూడా, ఎవరైతే చాతగాని వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ కూడా బూత్ దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలి ఏంటి అనేది మొత్తం ప్రీ ప్లానింగ్ ఫస్టే చేసుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి భారీ మెజారిటీతో గెలవబోతున్నటువంటి పరశురాములు గారికి ముందుగానే అడ్వాన్స్.